బుద్ధిమంతుడైన వాడు తన మాటంటే లెక్కలేని వాడికి, జూదరికి, తాగుబోతుకు, కష్టాల్లో ఉన్న తెలివి తక్కువ వాడికి, ఓడిపోయిన వాడికి, ఆశాభంగం చెందిన వాడికి మంచి చెప్పడం తనకే ప్రమాదమని తెలుసుకుంటాడు. గట్టి కర్ర విరగనైనా విరుగుతుంది కానీ వంగదు కదా. అడిగిన వాడికే మంచి చెప్పాలి కానీ నమ్మకం లేని వాడికి చెప్పకూడదు. ఒక అడవిలో ఒక పిచ్చుకల జంట ఒక చెట్టు కొమ్మ మీద చక్కని గూడు కట్టుకొని ఉండేది. ఒక చలికాలంలో చలితో పాటు వాన కురుస్తుంది. అప్పుడు ఒక కోతి వానకి తడిసి చలికి వణుకుతూ వచ్చి అదే చెట్టు కింద నిలబడింది. దాని శరీరం పూర్తిగా గజగజ వణుకుతుంది. దాని పళ్ళు టకటకలాడుతున్నాయి. ఆ సమయంలో గూట్లో ఆడపిచ్చుక మాత్రమే ఉంది. అది కోతికి కలిగిన కష్టాన్ని చూసి, ఏమోయ్, నీకు మనిషికి ఉన్నట్టే ముఖము, కాళ్ళు, చేతులు ఉన్నాయి కదా, మనుషులు కట్టుకున్నట్లే ఒక ఇల్లు కట్టుకోలేకపోయావా? ఎందుకు అలా చెట్టు కింద నిలబడి బుద్ధి లేకుండా చలికి వానకి వణుకుపోతున్నావు అని అడిగింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. కోతి కోపంతో, నా కోసం నేనైతే ఇల్లు కట్టుకోలేని మాట నిజమే, కానీ ఇలాంటి దుర్మార్గురాలి గూడు పీకడం నా చేతిలో పనే కదా అనుకుని పిచ్చుకగూడు లాగి విరిచి ముక్కముక్కలు చేసింది. ఆడపిచ్చుక ఎగిరిపోయి ప్రాణాలు రక్షించుకుంది. అలాగే సూచిముఖి పిలవని పేరంటంగా కోతికి మంచి చెప్పబోయేసరికి కోతికి కోపం వచ్చి సూచిముఖిని పట్టుకొని రాయికేసి కొట్టి చంపేసింది. కరటకం దమనకానికి ఈ కథ చెప్పి, తెలివి తక్కువ వాడికి జ్ఞానం చెప్పడం వ్యర్థం. అలాంటి వాడిలో జ్ఞానం కుండలో దాచి మూత పెట్టిన దీపం లాంటిది. నువ్వు పుట్టడమే అలా పుట్టావు. నువ్వు వెనకటికి దుష్టబుద్ధి లాంటి వాడివి అంది. ఏమిటా కదా అని దమనకం అడిగింది. కరటకం దుష్టబుద్ధి కథ ఇలా చెప్పింది. ఒక పట్టణంలో దుష్టబుద్ధి, ధర్మబుద్ధి అనే ఇద్దరు వైశ్య యువకులు ఉండేవారు. ఇద్దరు మంచి స్నేహితులు. ధర్మబుద్ధి చాలా మంచివాడు, నిజాయితీపరుడును. కానీ దుష్టబుద్ధి అనేక రకాల చెడ్డ ప్రవర్తనలు కలవాడని ధర్మబుద్ధికి తెలియదు. లెక్కలేనన్ని తన చెడ్డ అలవాట్లు తీరడానికి చాలా డబ్బు సంపాదించాలనుకుని దుష్టబుద్ధి ధర్మబుద్ధిని వ్యాపారం కోసం దూరదేశాలకు పోదామని పిలిచాడు. కొత్త కొత్త దేశాలు చూసి మంచి లాభాలు సంపాదించడానికి ఇది మంచి అవకాశం. చిన్న వయసులోనే ప్రపంచం చూడకపోతే ముసలితనంలో గుర్తు చేసుకునేందుకు ఏమీ ఉండదు. ప్రపంచంలో ఎన్ని భాషలున్నాయో, ఎన్ని రకాల బట్టలు కట్టుకోవడాలు, ఆచారాలు ఉన్నాయో తెలుసుకోని జన్మ ఏం జన్మ? ఇతర దేశాలు చూస్తేనే గాని జ్ఞానము, సంపద, కళ పెంపొందవు. పోదాం పదా అన్నాడు దుష్టబుద్ధి. ధర్మబుద్ధి సరే అన్నాడు. ఇద్దరూ మంచి ముహూర్తాన్న బయలుదేరి క్షేమంగా ఒక తెలియని దేశం చేరుకున్నారు. అక్కడ వాళ్ళు తిరుగుతూ ఉండగా ధర్మబుద్ధికి వెయ్యి బంగారు నాణాలు ఉన్న ఒక పాత్ర దొరికింది. అతను దుష్టబుద్ధితో, మన అదృష్టం బాగుంది, మనం ఇంటికి తిరిగి పోదాం పద, డబ్బు కోసమో, చదువు కోసమో, కళ కోసమో ఇతర దేశం వెళ్ళిన వాడికి అది దొరకగానే తన దేశం మీద కోరిక కలగడం సహజం అన్నాడు. అందుకు దుష్టబుద్ధి వెంటనే ఒప్పుకున్నాడు. ఇద్దరూ తమ దేశానికి తిరిగి వచ్చారు. వాళ్ళు తమ ఊరు దగ్గరికి వస్తూ ఉండగా ధర్మబుద్ధి దుష్టబుద్ధితో, మిత్రమా, దొరికిన దానిలో నీ సగం నువ్వు తీసుకో. త్వరలోనే మనం మన వాళ్లను చేరుకొని పండగ చేసుకోబోతున్నాం అన్నాడు. దురాశ మనసులో పెట్టుకున్న దుష్టబుద్ధి, మిత్రమా, ఇంత డబ్బు ఒక్కసారిగా మన బంధువులకు స్నేహితులకు చూపడం అంత మంచిది కాదు. వాళ్ళు దాన్ని అడుగుతారు. అదీగాక తెలివైనవాడు తనకు కొద్ది సంపదే ఉన్నప్పటికీ దాన్ని చూపించడం సరికాదు. డబ్బు చెడ్డది. అది తపస్సు చేసే వాళ్లను కూడా మార్చేస్తుంది. అది అలా ఉంచి ఈ బంగారం మన ఉమ్మడి సొత్తుగా ఉన్నంతకాలము మన స్నేహబంధం మరింత గట్టిగా ఉంటుంది. అందుచేత ఇప్పుడు మనం చెరొక నూరు నాణాలు తీసుకొని మిగిలిన ఎనిమిది వందలు పాత్రతో సహా అడవి ప్రాంతంలో రహస్యంగా పాతి పెడదాం. అలా చేయడం వల్ల ఈ నిధి మనకు అచ్చు వచ్చేది లేనిది కూడా తెలిసిపోతుంది. మనకు అవసరం కలిగినప్పుడల్లా వచ్చి డబ్బు కొంచెం కొంచెంగా తీసుకుపోతూ ఉండొచ్చు అన్నాడు. ధర్మబుద్ధికి అనుమానం కలగలేదు. ఒక మనుషులు లేని ప్రాంతానికి వెళ్ళి అక్కడ నిధిని పాతిపెట్టి తమ ఇళ్లకు తిరిగి వచ్చేశారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.